వద్దు, ప్రేమించడానికి నువ్వేమన్నా నా మొగుడివా?
నాతో నీకు ఆనందంగా లేదా?
ఇవాళ మా ఆవిడ సంగతి ఏంటో తేల్చుకుంటాను. Sorry for the break.
ओ मेरा बाबू छैल छबीला मैं तो नाचूंगी, ओ मेरा बलमा।
ఏ గీత, గేట్ బయట ఉన్నా.
ఎప్పుడు పడుతుంది వచ్చేస్తే చెప్పు.
చూడటం మాట్లాడదు బంగారం.
అయ్యో, నేను పెళ్ళయిందని నా పరిస్థితి అర్థం చేసుకోవేంటి?
మీ ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయాడు కదా, ఎందుకు టెన్షన్?
ఇల్లు ఉంటారు వాళ్ళు చూడరా?
ఏమో నాకు అన్నీ తెలియదు, నీకు చూడాలనిపించింది వచ్చేసా అంతే.
సరే కాదా. వద్దు, ఇలా కూర్చో.
హే, ఏంటి ఎందుకంత భయపడుతున్నావు?
చెప్పాను కదా నాకు పెళ్ళయింది, చుట్టుపక్కల ఇంట్లో ఉన్నాయి, నాకు భర్తున్నాడు.
ఏమో, ఇది వరకటి ప్రేమ నీలో కనిపించట్లేదు.
ప్రేమించడానికి నువ్వేమన్నా నా మొగుడివా? ఏదో తిక్కరేగి నీతో పరిచయం పెంచుకున్నా.
పరిచయమే కాదు, ఇవి కూడా పెంచుకున్నావు.
Suresh, this is last time. ఇక నుంచి మనం విడిపోదాం.
విడిపోవడం అంత తేలిక అనుకున్నావా? తొడ పరిచయం 90 ఏళ్ళు.
గాడిది గుడ్డేం కాదు, ఇవాళకైతే ఓకే, రేపటి నుంచి నువ్వు రావద్దు.
ప్లీజ్ డార్లింగ్, నాకు వేరే లవర్స్ ఎవరు లేరు. నిన్ను వదులుకోవడం అంటే చాలా కష్టం.
అనవసరంగా యువకులో కాలేశాను. ఇలాంటివి వస్తాయని తెలిస్తే అసలు వేసేదాన్ని కాదు.
నిజం చెప్పు, నాతో నీకు ఆనందంగా లేదా?
నిజమే, నీతో ఉన్నప్పుడు ఆ క్షణాలు నేను చాలా ఆనందంగా ఉంటాను. కానీ ఆ తర్వాత నా మనసు నన్ను ఎంత చిత్రవద చేస్తుందో నీకేం తెలుసు?
అలా అన్నప్పుడే మనిషి జీవితం కొంచెం, అందులో యవ్వనం ఇంకొంచెం, అందులో సుఖం ఇంకా కొంచెం, ఇవన్నీ ఆలోచించుకుని ఎంజాయ్ చేద్దాం.
హాయ్.
ఇదిగో మా ఆయన ఫోన్ చేస్తున్నాడు. ఏమండి చెప్పండి, లంచ్ చేశారా? నేనా? ఏముందండి, పొద్దున్నే టిఫిన్ ఎక్కువ తినేసాను. ఏం లేదు, ఊరికే టీవీ చూస్తున్నాను. ఓకేనండి, తొందరగా తినేసి రెస్ట్ తీసుకుంటాను. కానీ మీరు వచ్చే ముందు నాకు కాల్ చేయండి. మీరు వచ్చే ముందు నేను కొన్ని ఐటమ్స్ చెప్తాను, తర్వాత చెప్తానండి. మీరు వచ్చే ముందు కాల్ చేయండి.
మీ ఆయన ఫోన్ చేసాడు, మూడంతా దొబ్బింది. కూర్చో, మాట్లాడు.
సురేష్, మీ ఇంట్లో సంబంధాలు ఏం చూడట్లేదా?
చూడడం ఎందుకు, ఒకటి ఉందిలే.
ఎవరది?
నా మరదలు.
మరదలా? మరి ఇంకే, పెళ్లి చేసుకోవచ్చుగా.
పిల్ల దాంతో బోరు కొట్టేసింది.
అదేంటి, కొంపతీసి పెళ్లికి ముందే ఆమెతో కూడా?
దానికి నాకన్నా తొందర ఎక్కువలే, అందుకే ఇద్దరికి బోరు కొట్టేసింది.
అందుకే సురేష్, ఏ అచ్చటైనా ముచ్చటైనా అది అవనంత వరకే బాగుంటుంది. నా మాట విని నీ మరదల్ని పెళ్లి చేసుకుని సెటిల్ అయిపో. నీకు ఎలాగో బయట చిలక్కొట్టులు ఎక్కువనే కదా.
నాకు ఎన్ని చిలక్కొట్టులున్నా ఈ చిలక్కొట్టుడు మాత్రం వదులుకోలేను.
నాకన్నా టాప్ అమ్మాయి కనిపిస్తే ఈ చిలక్కొట్టుడు కూడా బోర్ కొట్టేస్తుంది.
నో, ఈ చిలక్కొట్టుని మాత్రం వీలైతే జీవితాంతం సొంతం చేసుకుందాం అనుకుంటున్నాను.
ఎలా? నాకు పెళ్ళైంది కదా.
అయితే వాడిని లేపేయమంటావా?
ఏం మాట్లాడుతున్నాను?
ఏ జోక్ చేసాలే.
ఏమో బాబు, ముందు జోకే అంటారు, తీరా నాకు తెలియకుండా ఏమైనా చేసావనుకో సర్వం నాశనం అయిపోతుంది.
బా డార్లింగ్, వచ్చినప్పటి నుంచి వస్తాను, నువ్వు ఇలా భయపెడితే నాకు మూడు ఎలా వస్తుంది?
నీకు మూడు కావాలా? నన్ను క్లియర్గా చూడు.
వావ్, ఇందుకోసమే నాకు ఏదైనా చేసేయాలనిపిస్తుంది.
ఏం చేస్తావు?
ఏం చేస్తానా చూడు.
భోజనం చేశానండి. ఏంటి పార్సిల్ పంపిస్తున్నారా? నాకైతే ఎవరు ఫోన్ చేయలేదు. సరే, వాడు వచ్చి ఫోన్ చేస్తే తీసుకుంటాను. సారీ సురేష్.
ముందు ఫోన్ స్విచ్ ఆఫ్ చేద్దాం.
స్విచ్ ఆఫా? ఇంకేమైనా ఉందా? ఫోన్ స్విచ్ ఆఫ్ చేయగానే మా ఆయన వచ్చేస్తాడు.
మీ ఆయన సంగతి సరే, ముందు మామిడి పళ్ళుడు వస్తున్నాడు కదా.
పర్వాలేదు, వాడు రావడానికి టైం ఉంటుంది కదా.
ఛే, మాట మాటికి ఫోన్ చేస్తే నా మూడు దొబ్బుద్ది.
సురేష్ ప్లీజ్ ఏమనుకోకు, ఈ ఒక్కసారికి వెళ్ళిపో. ఆ పార్సిల్ వాడు ఎప్పుడు వస్తాడేమో తెలియదు, నీకేమో పీస్ఫుల్ కావాలి.
అంటే మళ్ళీ రామంటావా ఇప్పుడు?
ఎప్పుడు ఎందుకు, రేపు ఇదే టైం.
పక్క ఆ టైంలో మీ ఆయన ఉన్నా సరే నేను కాయకొచ్చడి చేసే వెళ్తాను.
గీత, కొత్త సబ్బు ఎక్కడ పెట్టావు?
అక్కడే అల్మారిలో ఉందండి.
టవాల్ మాసిపోయింది, ఉతుకొచ్చు కదా.
ఇవాళ ఉతికేస్తానండి.
గీత,
మా ఆయన ఉన్నాడు.
ఈ టైంకి వెళ్ళిపోవాలి.
ఇవాళ ఆఫీస్కి లేట్గా వెళ్తున్నాడు.
సరే, నేను మేనేజ్ చేస్తాలే.
గీత, కాఫీ రెడీనా?
రెడీ అండి.
ఏంటి?
కాఫీ చల్లారిపోయింది.
సరే, మళ్ళీ పెట్టి తీసుకురండి.
వద్దులే కానీ ఆ కూల్ డ్రింక్స్ ఇలా ఇవ్వు. నువ్వు కూడా తాగు.
వద్దండి.
ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది. ఆ ఫైల్స్ ఆ కబోర్డ్లో ఉన్నాయి సార్, అక్కడ ఆ డ్రాలో ఉంటాయి, టేబుల్ కింద చూడండి. హలో, ఫైల్స్ దొరికాయి సార్. సైన్ చేశాను. సైన్ మీరు కూడా చేయండి. ఓకే. కూల్ డ్రింక్స్ సగం ఉంది, తాగావా?
అబ్బే లేదండి.
మరి సగమే ఉంది ఏంటి?
తాగాను తాగాను తాగాను.
ఏంటో కంగారు. మనం ఆఫీస్కి వెళ్ళి వస్తాను, బాయ్.
ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
What happened?
ఏమైనా నీకు కొంచెమైనా బుద్ధుందా? ఆయన ఉన్నప్పుడు ఇలా వచ్చేస్తావా? కొంచెం ఏమన్నా అయ్యుంటే నా కాపురం కుంభకూలిపోయేది.
Come on baby.
Please ఇక్కడ నుంచి వెళ్ళిపో.
No doubt, confirm. ఎలాగైనా ఈరోజు వీళ్ళకి క్లైమాక్స్ ఇవ్వాలి. ఇవాళ మా ఆవిడ సంగతి ఏంటో తేల్చుకుంటాను. క్యాంప్కి వెళ్తున్నానని అబద్ధం చెప్పాను. ఈరోజు మంచం కింద దూరిపోతాను.
ఏంటి ఈవేళ ఎంత డేర్ చేస్తున్నావు?
ఎందుకంటే మా ఆయన క్యాంప్కి వెళ్ళారు కాబట్టి. సురేష్, నీ కాళ్ళు నొప్పిగా ఉన్నాయి అన్నావుగా, మసాజ్ చేస్తాను చూడు.
బా, ఎంత బాగుందో.
దానికన్నా బాగుందా?
ఏ రోజైనా మొగుడికి కాళ్ళు పట్టావేంటే నువ్వు? అడగకుండానే ప్రియుడికి మాత్రం కాళ్ళు నొక్కుతున్నా.
ఇక చాలు డార్లింగ్, ఇటు తిరుగు. డార్లింగ్, నేను ఆగలేను.
Sorry for the break.
ఏమంటే మీరు
క్యాంప్కి వెళ్ళలేదే, ఇక్కడ క్యాంప్ వేశాను.
డార్లింగ్, నేను వెళ్ళొస్తా.
ఆగు, డోర్ లాక్ చేశాను.
చూడు గీత, నువ్వెవరివి?
నీ భార్యను.
నేనెవరిని?
నా భర్త.
మరి వాడెవడు? నేను చెప్పనా? చెప్పడానికి మీకు సిగ్గు లేదేమో కానీ చెప్పడానికి నాకు సిగ్గుగా ఉంది.
సారీ అండి.
సారీ చెప్పేంత చిన్న తప్పు కాదు ఇది. తాళి కట్టిన మొగన్ని నేను ఉండగానే పరాయి వాడిని ఇంట్లో తీసుకొచ్చి మంచం ఎక్కించావు. తప్పు నీది కాదు బ్రో.
తప్పు చేశానండి. ఏ భార్య భర్తకి ద్రోహం చేయదు, అలాంటిది నేను చేశాను. జీవితంలో నన్ను క్షమించండి ప్లీజ్.
నువ్వంటే వాడికి ఇష్టం, వాడంటే నీకు ఇష్టం, అవునా? చెప్పు.
అవును సార్.
ఓకే, మధ్యలో నేనెందుకు? మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటే పోలా?
ఏమండి, ఏం మాట్లాడుతున్నారు?
ఓకే, పెళ్లి కాకపోయినా వాడు భర్తే కదా. ఇలా మీరిద్దరు దాగుడు మూతలు ఆడుడు కన్నా మీరిద్దరు పెళ్లి చేసుకుంటే బెటర్ కదా.
ఏమండి, ఏం మాట్లాడుతున్నారు?
మీ ఇద్దరికి 2 minutes time ఇస్తున్నాను, ఆలోచించుకోండి. ఏం ఆలోచించుకుంది?
సార్, మేమిద్దరం పెళ్లి చేసుకుందాం అనుకుంటాము సార్.
ఓకే, మంచి నిర్ణయం. పదండి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి.
ओ मेरा बाबू छैल छबीला मैं तो नाचूंगी, ओ मेरा।